రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోన్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ పిలుపునిచ్చారు. స్వచ్ఛతా కార్యక్రమంలో భాగంగా కార్యాలయంలో ఉద్యోగులతో కలిసి శ్రమదానం చేశారు.
tenali కొత్తపేటలోని తహసీల్దార్ కార్యాలయంలో శనివారం ఉదయం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. సోర్స్ రిసోర్సెస్ థీమ్లో భాగంగా తహసీల్దార్ కేవి గోపాలకృష్ణ ఉద్యోగులతో కలిసి శ్రమదానం చేశారు. కార్యాలయ ఆవరణలో పెరిగిన పిచ్చి మొక్కలను తొలగించి పరిసరాలను శుభ్రం చేశారు. ఎంతో కాలంగా అపరిశుభ్రంగా ఉన్న గదులను శుభ్రం చేశారు. ఉద్యోగులు సిబ్బందితో కలిసి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కేవి గోపాలకృష్ణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. స్వచ్ఛతా కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ఈరోజు స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా మన కార్యాలయంలో ఈ పరిసరాల పరిశుభ్రత కొరకు టీం అందరినీ, మన ఎంటైర్ టీంని ఈరోజు ఇక్కడ జాయిన్ చేశాం. అట్లాగే మున్సిపల్ కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాం, వారి టీంను కూడా పంపించారు. ఈ మన ఈ తహసీల్దార్ ఆఫీస్ కాంప్లెక్స్లో ఉన్న అన్ని ఆఫీసుల్లోనూ ఈ స్వచ్ఛత కార్యక్రమాన్ని చేపట్టాం. గతంలో ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమం జరగలేదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆఫీస్ ప్రిమిసెస్ అంతా కూడా కొంత ఇబ్బందికరంగానే ఉంది. దీన్ని ప్రతి నెలలో మూడవ శనివారం దీన్ని ఖచ్చితంగా జరిపేటట్టు చేస్తాం. ఈ ఒక్క మన ఆఫీసే కాకుండా ఇంకెక్కడైనా కానీ ఎక్కడ ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చోట్ల జరుగుతున్నాయి. ఈరోజు అందరూ ఉద్యోగస్తులు ఇందులో చక్కగా పాల్గొంటున్నారు. మన పరిసరాన్ని మనమే పరిశుభ్రంగా ఉంచుకోవడం మన ప్రథమ కర్తవ్యం అని గుర్తు చేస్తూ మీ అందరికీ.